హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసరికి ఆషాఢం ఆఫర్ సేల్ అండి. బ్యాంగిల్స్ ఉన్నాయి, ఆఫర్ సేల్ అయితే ఇస్తున్నాను. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. కడా బ్యాంగిల్స్ అండి, సెట్ బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. సైజ్ అనే ప్రైజ్ అనేది సగానికి సగం తగ్గించేసానండి. ఆషాఢం offer sale and clear clearance sale కింద చూసేద్దాము వీడియో. ఇట్లా సింగిల్ బ్యాంగిల్ వస్తుందండి, కడా బ్యాంగిల్. చూడండి ఎంత బాగుందో. నక్షి పాలిష్లో ఉంటుందండి, లైట్ నక్షి పాలిష్ ఉంటుంది, గోల్డ్ ఫినిష్లో అయితే ఉంటుంది. ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు. ఇట్లాగా ruby stone, green stone, white stone కాంబినేషన్లో ఉంటుంది. టెంపుల్ డిజైన్ ఉంటుందండి, పికాక్ డిజైన్ అనేది ఉంటుంది. చాలా బాగుంటుందండి. టూ సిక్స్ టూ ఎయిట్ సైజులు అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఇట్లా రిమూవ్ చేసి పెట్టుకోవచ్చు. పార్టీ వేర్గా చాలా బాగుంటుందండి బ్యాంగిల్ అయితే. ప్రైస్ వచ్చేసరికి సిక్స్ ఫిఫ్ సిక్స్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఆషాఢం ఆఫర్ సేల్లో అయితే వస్తుందండి, మిగతా విడిగా అయితే రాదండి. ఇది నైన్ ఫిఫ్టీ థౌజండ్ కూడా అమ్మారు, నేను కూడా అమ్మానండి. కానీ ఆఫర్ సేల్లో ఉంది, ఒక్క పీసే ఉందండి, అందుకే ఇస్తున్నాను. సిక్స్ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి నెక్స్ట్ అండి కుందన్ డిజైన్లో ఉంటుందండి. పికాక్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. అన్కట్స్లో స్టోన్స్ అయితే వస్తాయండి. ఇట్లా బాదం ప్యాటర్న్లో ఉంటుంది. ఇది కూడా సింగిల్ సైజే ఉందండి. టూ ఫోర్ సైజ్ ఒక్కటే ఉంది. సింగిల్ సింగిల్గా ఉన్నాయి కాబట్టి పడ్డ రేటుకే ఇచ్చేస్తున్నానండి. టూ ఫోర్ సైజ్ ఒకటే అవైలబుల్ ఉందండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. తర్వాత అయితే ఆఫర్ అయిపోయాక ఈ ఈ ప్రైజ్కి అయితే రాదండి. క్లియరెన్స్ సేల్ కాబట్టి ఇస్తున్నాను, త్వరగా బుక్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, ఇట్లా బాదం ప్యాటర్న్లో ఉంటుంది. రూబీ స్టోన్ అనేది ఉంటుందండి. సైడ్ వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు ఉంటారు. ఇట్లాగా డిజైన్ అనేది ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్లో ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి ఇవి వచ్చేసరికి టూ సిక్స్ టూ ఫోర్ సైజులు ఉన్నాయండి. టూ సైజులు ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. విడిగా అయితే సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ కూడా అమ్మామండి. సింగిల్ సింగిల్స్ ఉన్నాయి కాబట్టి ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా పికాక్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. లైట్గా నక్షి పాలిష్ అయితే ఉంటుందండి. వైట్ స్టోన్ వస్తాయి. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా ఎగ్ ప్యాటర్న్లో రూబీ స్టోన్ అనేది ఉంటుందండి. ఇట్లా మెకల్ మెలక డిజైన్ అయితే ఉంటుంది. Bangles two eight two two ten two eight సైజులు ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, చూడండి ఎంత బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. ఈ ఆఫర్కి అయితే రావండి, ఈ ఈ ప్రైజ్కి అయితే రావండి అసలు. అంత బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. చూడండి డైమండ్ షేప్లో ఉంటుంది, గ్రీన్ ఉంటుంది. అవుటర్లో వచ్చేసరికి వైట్ స్టోన్ అనేది ఉంటుందండి. లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు అటుపక్క ఇటుపక్క ఇటుపక్క ఇట్లాగా జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. ఇవి వచ్చేసరికి టూ టూ సైజులు అవైలబుల్ ఉన్నాయండి. టూ ఫోర్ టూ సిక్స్ సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి నెక్స్ట్ అండి ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. టూ బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటుంది. కడా బ్యాంగిల్ లాగా ఉంటుందండి. సింగిల్ సింగిల్గా వేసుకోవచ్చు. అసలు పార్టీ వేర్గా అయితే చాలా బాగుంటాయండి. గోల్డ్ లుక్లు అయితే ఉంటాయి. గోల్డ్లో చేయించుకున్నారా అని అడుగుతారు, అంత బాగుంటాయి బ్యాంగిల్స్ అయితే. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. రూబీ స్టోన్ వస్తుంది మధ్యలో వచ్చేసరికి. ఇవి వచ్చేసరికి two six two eight available ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందాక చూపించాను ఓన్లీ రూబీ కాంబినేషన్లో, ఇది వైట్ రూబీ కాంబినేషన్ అండి. చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. టూ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. పార్టీ వేర్గా చాలా బాగుంటాయండి. సింగిల్గా వేసుకోవచ్చు, ఇట్లా టూ అయినా వేసుకోవచ్చు అండి. మధ్యలో కనుక మట్టి గాజులు వేసుకొని అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టము. సింగిల్గా వేసుకొని ఒక ఒక హ్యాండ్కి వాచి చేసిన వాచి పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుందండి. చూడండి ఇవి కూడా అంతేనండి. టూ ఎయిట్ టూ టెన్ సైజులు అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుంది. లైవ్లో కూడా లైవ్ పెడుతున్నాము. మధ్యాహ్నం త్రీ థర్టీకి లైవ్ ఉంటుందండి. గివ్ అవే అనేది ఉంటుంది. లైవ్లో జాయిన్ అయ్యి గివ్ అవే గెలుచుకోండి. మంచి మంచి గివ్ అవే అయితే ఇస్తున్నాము. ఇన్స్టాలో కూడా పోస్ట్ చేస్తున్నాము అండి. మా పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసిన వాళ్ళకి కూడా గిఫ్ట్ అనేది ఉంటుంది. ఇన్స్టాలో కనుక చూసి ఏదైనా ఐటమ్ బై చేసిన వాళ్ళకి కూడా గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇట్లాగా జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వస్తుందండి. ఫోర్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఇట్లా రూబీ వైట్ కాంబినేషన్లో ఉంటుందండి. చూడండి ఎంత బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. గోల్డ్ లుక్లు అయితే ఉంటాయి. ఇవి వచ్చేసరికి టూ సిక్స్ సైజు అవైలబుల్ ఉందండి. టూ సిక్స్ టూ ఎయిట్ సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ పడుతుందండి. త్రీ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గివ్ అవే గిఫ్ట్స్ అనేది గెలుచుకోండి. Thank you for watching. Bye అండి.